కుటుంబ వ్యవస్థ అంటే కుటుంబ వ్యవస్థనే భారతీయులకి చాలా బలం. ఎందుకంటే మనం ఏం చేయాలనుకున్న కుటుంబాన్ని పక్కన పెట్టి చేయలేము. ఒక తల్లి అంటే అమ్మ, నాన్న, పిల్లలు, తాతమ్మ, తాత, అమ్మమ్మ, ఇదంతా ఒక వ్యవస్థ, ఒక ఉమ్మడి కుటుంబం. మనకు రామాయణం అదే చెప్పింది, భారతం అదే చెప్పింది. రాముడు ఏం చెప్పిండు మనకు? రేపటి నాడు, రేపు పొద్దుగల్లా అయోధ్య రాజ్యాన్ని నువ్వు పాలిస్తున్నావు రామా అని తండ్రి చెప్తే, సరే నాన్నగారు అన్నాడు. తర్వాత వచ్చి పిన్నతల్లి వచ్చేసి, రామా నువ్వు అడవులకు అన్నయ్యా, మీ నాయన నాకు వరం ఇచ్చిండు అంటే సరే అమ్మా అని అన్నాడు. రెండింటిలో దేనికి ఒకదానికి ఆనందపడి ఒకదానికి దుఃఖపడలేదు, రెండింటిని ఒకే రకంగా స్వీకరించిండు, ఒకే రకంగా స్వీకరించిండు. కానీ అదే ఈ రోజు మన పిల్లలకి రేపు పొద్దుగాలనో లేకపోతే ఈరోజు రాత్రి సెకండ్ షోనో సినిమాకి తీసుకుపోతాము అని చెప్పి తీసుకుపోకపోతే అవి అందరి మొహాలలో నవ్వొస్తున్నది, కనబడుతున్నది సినిమా, పెంట పెంట చేస్తారు ఇట్లా. అది ఎందుకు రామాయణంలోని రాముడు మనకు ఆదర్శం, రామ చరిత్ర మన పిల్లలకి ఎందుకు బోధించాలి అంటే ఎందుకు బోధించాలి, ఎందుకు చెప్పాలి, వాళ్ళ లోపల సంస్కారాన్ని నేర్పే ప్రయత్నం చేయాలి.